మార్పులు తేబోతున్నాం. పెద్ద ఎత్తు మార్పు మీరు కాళహస్తిలో చూడబోతున్నారు. వచ్చే సంవత్సరం రోజుల్లో కాళహస్తి అనేది కాళహస్తి పూర్వం కాళహస్తిరా, పాత శ్రీకాళహస్తి ఎట్టుందో తర్వాత శ్రీకాళహస్తి ఎట్టుందో మీరే చూస్తారు. ఎందుకంటే చెప్తే కొద్దిగా ఉండొచ్చు, కానీ వచ్చే సంవత్సరం లోపల. అంతేకాకుండా చాలా మంది చెప్పినారు, సుధీర్ రెడ్డి గెలిచినాడే, మధుసూదన్ రెడ్డి మీద ఏం చేయలేదే, బొమ్మకొన్నాడు, ఎందుకు అది మొన్ననే మొదలైంది, చూసినారు అందరూ ఏ రకంగా ఉంటారు. వీళ్ళందరూ కలిసి పాత మున్సిపల్ చైర్మన్ ఉన్నప్పుడు అతనితో మాట్లాడుకున్నారు ఏమో తెలియదు, కానీ ఆ పాత వాసనలు పోకుండా మనం గెలిచిన వెంటనే అందరు కోర్టులకు పోయినారు. అన్నీ కూడా కోర్టులో ఉన్నాయి. ఈరోజు ప్రెస్ మిత్రుల ముందర, మా స్నేహితుల ముందర, మా ఫ్యామిలీ మెంబర్స్, మా తెలుగుదేశం పార్టీ ముందర అందరూ చెప్తా ఉన్నా, ఎవరైతే వైసీపీ నాయకులు ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ చేశారో ఈ రోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి కొట్టేది ఖాయం. దేవుడిని వదిలిపెట్టే సమస్య లేదు. మధుసూదన్ రెడ్డి, పాత మధుసూదన్ రెడ్డి బంటి అని అడుగుతా ఉన్నా, అరే నువ్వు కొట్టినప్పుడు నువ్వు మన రాజీవ్ గారు కొట్టినప్పుడు ఎక్కడున్నారు నువ్వు? ఏడ కనిపించలేదే కొట్టినప్పుడు? ఇక్కడికి వచ్చిన కొడకల్లా సంపేస్తా చింపేస్తా డాన్స్ చేసినావే. ఆడ కొట్టినప్పుడు ఏడున్నావు? అన్ని దొంగ ప్లాట్లు మీవే కాబట్టి రారాడ. ఎక్కడ వరకు ఉందో మార్కింగ్ చేసి కొట్టండి అంటే ఇతను వచ్చి ఓ వీరంగం డ్యాన్సులు ఇవన్నీ కట్ చేస్తా, నీ డ్యాన్సులు గిన్సులు అన్నీ చూపిస్తా. ఉంది ఇంకా రెడీ అవుతున్నాయి, నీ మీద అన్నీ రెడీ అవుతున్నాయి. నువ్వు ఎక్కడెక్కడ నువ్వు ల్యాండ్ కబ్జాలు పెట్టినావో, ఏడాడు చేసినావో అన్నీ లిస్ట్ తీస్తా ఉండా. ఈ 6 నెలలు చదువుకోవాలిగా. ఒకడిని లోపల వేయాలన్నా ఒకడిని ఏం చేయాలన్నా చదువుకోవాలి ముందు. వీడు ఏం తప్పులు చేసినాడు, ఎక్కడెక్కడ తప్పులు చేసినాడు, వీళ్ళు ఎవరు సబ్జెక్టు, వెనకాల ఎవరున్నారు, ఇవన్నీ కూడా 6 నెలలు చదివినా మొత్తం రిపోర్ట్ రెడీ అయింది. ఇంకా ఇక్కడి నుంచి భరతనాట్యం చేసి ఆరంభం చేసి మీ భరత పూజ చేసేదానికి సిద్ధంగా ఉన్నాం. అట్నే ఇంక కొంతమంది ప్లాటింగ్ చేసినారు ఇష్టారాజ్యంగా, కొన్ని పుస్తకాల పేర్లు పెట్టుకొని, మావాడి పేరు పెట్టుకొని కొంతమంది చేస్తున్నారు. కొంతమంది పేపర్లు అడ్డు పెట్టుకొని చేస్తున్నారు శ్రీకాళహస్తి మండలంలో. కొంతమంది లాయర్ డ్రెస్సులో దొంగలు ఉన్నారు. ఆ దొంగ కాడికి పోతా ఉంటా ఇక్కడి నుంచి నెక్స్ట్ నేరుగా ఆడ పడతాం అనాసంపల్లి ఆడ పోయి కూర్చుంటా ఉన్నా. నేను మాత్రం ప్రజలు కూడా చెప్తున్నా, ఎవడైతే మోసం చేశాడో అన్యాయం చేశాడో ఎవరు వదిలిపెట్టే సమస్య లేదు. నేను చెప్తా ఉండా 100% ఈ ముగ్గురు నలుగురు రెడ్లు ఎవరైతే ఉన్నారో మన జిల్లాలో వాళ్ళందరికీ కూడా వచ్చే 6 నెలల్లో శ్రీకృష్ణ జన్మస్థానానికి పోవడం ఖాయము. దానికి ఎటువంటి సందేహం లేదు. నేను వదిలిపెట్టినా పైన chandrababu naidu వదిలిపెట్టడు. ఒకవేళ chandrababu naidu వదిలిపెట్టినా పైన దేవుడైతే వదిలిపెట్టడు. వీళ్ళు చేసిన అన్యాయం అంత దారుణంగా ఉన్నాయి.
శ్రీకాళహస్తి టెంపుల్ ప్రక్షాళన మొదలుపెట్టాము. 6 నెలల్లో సంపాదన ఎంత వచ్చింది తెలుసా? 3.5 కోట్లు. 3.5 కోట్లు వచ్చింది ఈ 6 నెలల్లో. అంటే ప్రతి నెల మొత్తం 6 నెలలు కలిపి కాదు, నెల నెలకి ఫస్ట్ నెలలో 90 లక్షల చిల్లర పెరిగింది. రెండో నెల 1 కోటి 90 లక్షలు పెరిగింది. మూడో నెల 2 కోట్లు 2 లక్షలు పెరిగింది. తర్వాత పెరుగుతూ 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 ఇప్పుడు 3 కోట్లకు వచ్చింది. నేను ఒకటే అడుగుతున్నా పాత ప్రభుత్వాన్ని, పోయినసారి కార్తీక మాసంలో, పోయిన సంవత్సరం కార్తీక మాసానికి శివుడికి ఆదాయం ఎంత తెలుసన్నా? 68,50,000 రూపాయలు శివుడికి ఆదాయం. ఈసారి ఎంత తెలుసన్నా? 1,78,00,000 ఆ ఒక్కరోజు వచ్చిన ఆదాయం. మిగతా కోటి 10 అడిగిపోయింది, ఫార్మ్ హౌస్ పోయింది, మధుసూదన్ రెడ్డి జోబికి పోయింది. ఇవన్నీ చూస్తా ఉండాల. ఈరోజు నేను కావాలంటే గెలిచిన వెంటనే ఎందుకు గమ్ముకున్నా, మా నాయకుడు చెప్పినాడు, ఎక్కడ కూడా అరాచకం చేయొద్దు, వాళ్ళని అటాక్ చేస్తే మాత్రం నీకు వాళ్ళకి తేడా ఉండదు, చట్టం పని తాను చేసుకుపోతుంది అని చెప్పి నాకు మా పెద్ద ఆయన చెప్పడం జరిగింది. నా తండ్రితో సమానమైన chandrababu naidu గారు మా అందరు కూర్చోబెట్టుకొని 175 ఎమ్మెల్యేలు కూర్చోబెట్టుకొని మీ మీ దగ్గర జాగ్రత్తగా ఉండాలి, ఈ గొడవలు చేస్తే మీకు వాళ్ళకి తేడా ఉండదు. నేను అందరూ కూడా చెప్తాను, ఎవరైతే మా పిల్లల మీద కేసులు పెట్టినారో, ఎవరైతే మా మీద కేసులు పెట్టినారో ఓపెన్గా బహిరంగంగా ప్రెస్ ముందర చెప్తా ఉన్నా, ఎవరిని వదిలిపెట్టాలి. ఆ రోజు చెప్పినా ఈ రోజు చెప్తా ఉన్నా, దేనికన్నా ఒక టైం రావాలో టైం వస్తుంది, ఎవరు అనుభవించాలో వాళ్ళు అనుభవిస్తారు.